ఈరోజు ఏ రెసిపీ చేయబోతున్నాం?
ఈరోజు మిల్లెట్స్తో గంజి తయారు చేసుకుంటున్నాం.
గంజి అనగానే చాలా మంచి లిక్విడ్ ఫుడ్ అని చెప్తూ ఉంటాం కదా, సో దాన్ని మనం ఇంకొంచెం హెల్దీగా మిల్లెట్స్తో చేసుకునే గంజి అన్నమాట.
మిల్లెట్స్తో చేసుకోవచ్చు.
మనం ఈరోజు ఏ మిల్లెట్స్ యూజ్ చేసి చేస్తున్నాం మ్యామ్?
ఈరోజు సామలు యూజ్ చేస్తున్నాం దీనికి.
ఓకే
ఇది దేంతో అయినా చేసుకోవచ్చు.
ఓకే
కొంచెం వాటరు, మనం రైస్ ఎలా ఉడకబెడతామో అలాగా వాటర్ ఎక్కువ తీసుకున్నాం దీనికి. ఒక బాటిల్
ఓకే. సో మిల్లెట్స్ గంజి తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు సామలు, పచ్చిమిర్చి, సాల్ట్, పెప్పర్, కొత్తిమీర, ఆనియన్ అండ్ వాటర్.
ఆనియన్
ఇది మనం మల్టీ మిల్లెట్స్తో కూడా చేయొచ్చు కదా మ్యామ్?
బాగా వాష్ చేసి పెట్టుకుంటే మనం వాటర్ కూడా మనకు సరిపడా వస్తుంది బయటికి.
ఓకే, వస్తుందా?
ఇప్పుడు డ్రైన్ చేస్తే ఒకసారి ఆఫ్
ఎక్కువే వస్తుందా? ఓకే, ఆఫ్ చేసేద్దాం.
చేద్దాం.
గంజి రెడీ అయిపోయింది.
గంజి రెడీ అయింది.
ఓకే
మనం సెపరేట్గా కాకుండా మనం అంటే ఉడకబెట్టేటప్పుడే ఈ నీళ్ళు కూడా తీసుకుని పక్కన పెట్టుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఇందులో మనం ఏం వేస్తాం మ్యామ్?
దీంట్లో వేడిగా ఇలా కొంచెం వేడిగా ఉంది కాబట్టి కొంచెం మిరియాల పొడి, సాల్ట్ వేసుకుని కూడా తీసేసుకోవచ్చు.
అబ్బా, చెప్తుంటేనే అసలు.
వేడి వేడిగా తాగాలనుకున్నప్పుడు సూప్ లాగా.